హలో అండి. Welcome to our channel. ఏంటి ఏదో తేడా కొడుతుందని చూస్తున్నారు కదా! కరెక్ట్. అది వచ్చేసి లారీ క్యాబిన్. లారీలో ఉన్నాను నేనైతే ప్రజెంట్. అక్కడ వంట చేస్తున్నాను లారీలో. లారీలో వంట చేయటం ఏంటా అనుకుంటున్నారు కదా! మీ అందరికీ తెలుసు కదా! మా ఆయనది లారీ ఫీల్డ్ అంటే డ్రైవింగ్ ఫీల్డ్ అని నేను చాలాసార్లు ఆ వీడియోలో లైవ్‌లో చెప్పాను కదా! సో, ఆయన అమ్మటి ఈరోజు నేనైతే లారీకి వెళ్తున్నాను. లారీకి వెళ్తున్నానంటే లారీకని కాదులేండి. అక్కడ ఈయన వరంగల్ వెళ్తున్నారంటే లోడ్ అక్కడికి పెట్టారు. సో, వరంగల్ అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటంటే 1000 స్తంభాల గుడి. సో, అది చూద్దామని నేను కూడా వస్తాను అని చెప్పేసి అన్నాననమాట. ఎండాకాలం కదా, పిల్లలతో ఇబ్బంది పడతామని చెప్పేసి పిల్లల్ని అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉంచేసి మేమిద్దరం మాత్రం బయలుదేరాం. అంటే ఆయనకి లోడ్ ఉంటుంది, మళ్ళీ అక్కడ అన్లోడ్ చేయాలి, ఇంత జర్నీ ప్రాసెస్ ఉంటుంది కాబట్టి పిల్లలు ముగ్గురితోటి చాలా ఇబ్బంది పడతామని చెప్పేసి నేను ఒక్కదాన్నే వెళ్ళిపోయాను అనమాట. అంటే నాకు క్లీనర్ పోస్ట్ ఇచ్చారు ఈరోజు. సో, ఆయన వచ్చేసి డ్రైవర్, నేను వచ్చేసి క్లీనర్. సరదాగా అలా వెళ్ళిపోయాం ట్రిప్కి. ఇప్పుడు నేను ఇక్కడ వంట చేయాలి, ఎందుకంటే క్లీనర్ పోస్ట్ కాబట్టి. అప్పుడు అనిపించింది నాకు ఇంట్లో వంట నేనే, ఇక్కడ వంట నేనేనా. కానీ ఇక్కడ వంట చేయటం నాకైతే చాలా చాలా థ్రిల్లింగ్గా అనిపించిందండి. ఎందుకంటే మినీ కిచెన్ లెక్క ఉంది ఇక్కడైతే. ఒక్కసారి మీరే చూడండి. కూల్ వాటర్ డబ్బా అండ్ అన్నం వండుకోవడానికి గిన్నె, కర్రీ చేసుకోవడానికి గిన్నె, తినడానికి ప్లేటు, లైటర్ బదులు అగ్గిపెట్టి, మినీ గ్యాస్ స్టవ్, వేస్ట్ వాటర్కి బకెట్. మా ఆయన దర్జాగా ఇంట్లో ఎలా నిద్రపోయాడో లారీలో కూడా అలాగే పండుకున్నాడు. అదే అంటే నేను డ్రైవర్, వంట చేయను, క్లీనర్లే చేయాలి అన్నాడు అనమాట. సో నేనైతే ఫస్ట్ టైం కాబట్టి చాలా థ్రిల్లింగ్గా అండ్ చాలా కష్టంగా, ఎందుకంటే ఆడవాళ్ళకి వంటగదిలో ఎవ్రీ వన్ ప్రతి ఒక్క సామాను అందుబాటులో ఉంటుంది. అందులో ఏదన్నా దొరకపోతే ఊర్లో ఉంటాం కదా, ఎమ్మటే షాప్కి వెళ్ళి తెచ్చేసుకుంటాం. కానీ లారీలో అలా కాదు కదా, ఎక్కడో మారుమూల పల్లెటూరులో ఊరు బయట లోళ్ళు దగ్గర అర్లోళ్ళు దగ్గర ఆపుకొని వాళ్ళు వంట చేసుకోవాలి. సో అలాంటి వంట చేసే సమయంలో అన్నీ అందుబాటులో ఉండవు, ఉన్న వాటితోటే అడ్జస్ట్ అయ్యి వంట అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో నేనైతే గోరు చిక్కుళ్ళు అంతా గిల్లుతూ ఉంటాను. కానీ ఇక్కడ మీ అందరి లైఫ్లో కూడా తప్పకుండా ఇలాంటి ఒక రోజైతే ఉంటుంది. అంటే నేనంటే లారీ డ్రైవర్ భార్యను కాబట్టి లారీలో వంట చేస్తున్నాను. కొంతమంది లాంగ్ డ్రైవ్స్కి వెళ్తారు, కొంతమంది ట్రిప్స్కి వెళ్తుంటారు. అలాంటప్పుడైనా ఇలా వెహికల్స్లో వంట అయితే ప్రిపేర్ చేసుకుంటుంటారు కదా. కానీ అది వేరు, ఇది మాత్రం చాలా వేరు. ఎందుకంటే వీళ్ళు ఏ ప్రిపరేషన్ లేకుండా వెళ్ళిపోతుంటారు, ఉన్న వాటితోటే అడ్జస్ట్ చేసుకొని వంట ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నా కాబట్టి నాకు చాలా చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. సో హ్యాపీగా కూడా ఉంది. ఎందుకంటే నా లైఫ్లో బెస్ట్ రోజు ఇదే అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి రోజు అంటూ ఒకటి లేదు నా లైఫ్లో, ఇక ముందు కూడా వచ్చిద్దని నేను అనుకోవట్లేదు.
ఏమిటో నాకైతే అలా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ రూపంలో అయితే తప్పకుండా చెప్పండి. చూసారు కదా! రైస్ అయితే ఉడికిపోయింది. నెక్స్ట్ కర్రీ ప్రిపేర్ చేద్దామని ఎంత కష్టం అనిపిస్తుందంటే, ఎందుకంటే ఒక సైడ్ నుంచి ఆ డోర్స్‌లో నుంచి గాలి వస్తుంది. బాగా మిట్ట మధ్యాహ్నం కదా! వేడిగా ఉంది. అందులో ఆ గ్యాస్ వేడికి క్యాబిన్ అంతా వేడైపోయింది. ఫ్యాన్ వేసుకుందామంటే ఫ్యాన్ గాలికి మంట సరిగా తగలదు. అదొక భయం. సో, ఇంకా ఎలాగోలా అరకొర వచ్చిన వంటతోటి చేసేసానమాట. ఇంట్లో లెక్క ఉండదు కదా! ఇక్కడ వేరే విధంగా ఉంది వంట ప్రిపేర్ చేయటం అయితే నాకైతే. కానీ అన్నీ చూసారా ఎంత చక్కగా అమర్చుకున్నారో వాళ్ళు ఉండే లారీ క్యాబిన్‌లో అయితే. తాలింపు గింజలు, ఆయిలు, పసుపు, ఉప్పు, మనం కూరకి ఏవైతే కావాలనుకుంటానో అన్నీ ఉన్నాయి. అంటే ఒక్కొక్కటి ఉండవనుకోండి. ఎందుకంటే మన ఇంట్లో అంటే ఫ్రిడ్జ్ ఉంటది కాబట్టి అన్నీ ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసుకుంటాం. ఇక్కడ అలా ఏమి ఉండదు కదా! సో, ఇంకా ఆనియన్స్ వేసిన తర్వాత కరివేపాకు కోసం వెతుకుతున్నాను. ఎండిపోయిన 2 రెబ్బలు తీసిచ్చేసాడనమాట కరివేపాకు అయితే నాకు. ఇంక ఇదే అడ్జస్ట్ అయిపో అని చెప్పేసి అన్నాడు. మన ఊర్లలో అంటే అప్పటికప్పుడు ఫ్రెష్ కరివేపాకు కోసుకొచ్చుకుంటాం. లేదంటే ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసుకుంది వేసేసుకుంటాం. ఇక్కడ ఏది లేదు కాబట్టి ఎండిపోయిన 2 రెబ్బలతో అడ్జస్ట్ అయ్యాననమాట నేనైతే. సో, వీడియో ప్రాసెస్ అంతా చూసేటప్పుడు తప్పకుండా ఒక లైక్ అయితే తప్పకుండా చేయండి. వీడియో అయితే వందల్లో చూస్తున్నారులే కానీ లైక్స్ మాత్రం ఇవ్వట్లేదు. ప్లీజ్ లైక్ చేస్తే ఇంకొంతమందికి వీడియో రికమెండ్ అవుతుంది. నేను కూడా ఒక స్థాయికి వెళ్తాను తప్పకుండా. అంతా మీ చేతుల్లోనే ఉందండి. ఇంకా అలా ఉంటేనే కదా మీరందరూ కాస్త ఎంకరేజ్ చేస్తుంటే నాకు కూడా చాలా సంతోషంగా ఉంటుంది. సో, నాకు వీడియోలు చేయాలంటే చాలా హ్యాపీగా అనిపించి నేను కూడా ముందుకు వెళ్తాను. మీరు అలా సపోర్ట్ చేయకపోతే ఇంక నేను చేయటం వేస్ట్ కదా! సో, అలా అనిపిస్తుందనమాట. అందుకే లైక్ అడుగుతున్నాము. తప్పకుండా ఒక లైక్ అయితే తప్పకుండా చేయండి ప్లీజ్. వీడియో తీయటానికైతే అనుకూలంగా ఫ్రంట్ సైడ్ నేను సెట్ చేశాను ఫోను లారీలో. సో, అందుకని వీడియో అంత బాగా రాకపోవచ్చు. దగ్గర నుంచి అయితే కూర ఎలా ప్రిపేర్ చేస్తున్నానో నా వరకే నేను చూస్తున్నాను. అంతేలే గాని మీకు చూపించలేకపోతున్నాను. తర్వాతైనా తప్పకుండా చూపిస్తుంటానండి. అక్కడక్కడే మసి వేస్ట్ క్లాత్ ఒకటి ఉంది. అదే తెలుగులో మసిగుడ్డ అంటాం కదా! సో, అలా అనమాట. కర్రీ చూసారా తిరగొడుతున్నాను. గంటతో గలగల తిప్పుదామంటే గిన్నె కింద పడిపోద్దేమో అని భయం. మన గ్యాస్ బండాలుగా స్ట్రిక్ట్‌గా ఉండదు కదా! సో, అందుకని. ఓకే. కూర కలియబెడుతున్నాను. ఇంకా వివరాలన్నీ చెప్పడానికి మీకు సో, వ్యవహారం చెప్పుకుంటూ కూర్చుంటే వీడియో లాంగ్ అయిపోతుంది. సో, అందుకని అక్కడ చేసే పనులు వరకే చెప్తున్నాననమాట. మధ్య మధ్యలో ఆపుకుంటూ కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. సో, అన్నం పెట్టేసుకుంటున్నాము. అప్పటికే.
3 అయిపోయిందనమాట టైం వచ్చేసి. ఆవురావురుమంటూ ఆకలి దంచి కొడుతుంది. సో, ఎలా ఉందో కూడా టేస్ట్ చేయకుండా ముందైతే పెట్టుకొని తినేస్తున్నామంట నేను, మా హస్బెండ్. మా హస్బెండ్ చూసారా? ఆ మంచినీళ్ళ కూలింగ్ వాటర్ can ఉంది కదా! దాని వెనకాల ఉన్నాడు. తల ఒక్కటే కనిపిస్తుంది. నేనే మీకు పూర్తిగా కనిపిస్తున్నాను. కానీ చాలా లైఫ్‌లో ఫస్ట్ టైం అన్నమాట ఇలా వంట చేసుకొని తినటం అయితే. చాలా అంటే చాలా థ్రిల్లింగ్‌గా అనిపించింది. మీకెలా అనిపించిందో నాకైతే ఒక కామెంట్ చేయండి తప్పకుండా. మధ్య మధ్యలో ఆపుకుంటూ ఊర్లన్నీ చూసుకుంటూ. బాగా వేడిగా ఉంది. ఎండాకాలం కదా! సో, అన్నం కూడా చల్లారలేదు. అప్పుడప్పుడే దించాము. అప్పుడప్పుడే పెట్టుకొని తింటున్నాము అన్నం. వావ్! సూపర్‌గా ఉంది కూరైతే. ఎలా వచ్చిద్దో అనుకున్నాను. కానీ చాలా బాగా వచ్చిందనమాట. దారిలో సపోటా చెట్టు అయితే కనిపించిందనమాట. తోట కనిపించింది. సో, తోటలోకి పోవటానికి వీలు అనిపించలేదు. ఎందుకంటే అక్కడ చూసారా సన్నగా కనిపిస్తుంది. అది కరెంట్ వైర్ అనమాట. దాన్ని దాటుకొని వెళ్ళలేము కదా! అందుకని బయట నుంచే నేనైతే వీడియో తీశాను. కానీ చెట్టు నిండా కాయలు విరగ్గాసాయండి. భలే ఉన్నాయి అసలైతే. అందుకనేసి బయట నుంచే తీశాననమాట. ఇంకా ఇక్కడ లోడ్ అవుతుందనమాట. ధాన్యాలకు వచ్చాము మేమైతే. సో, ధాన్యం లోడేస్తున్నారు. చూసారు కదా, జనాలు ఎంతో కష్టపడి అక్కడి నుంచి బస్తాలు మోసుకొచ్చి లారీలో నింపుతున్నాడు. ఇంక మా ఆయన వచ్చేసి వాటిని లెక్కేసుకుంటున్నాడు, ఎన్ని బస్తాలు ఎక్కుతున్నాయా అని. ఓకే, వీడియో ఎలా ఉందో నచ్చితే ఒక లైక్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. బాయ్.